నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. మొత్తానికి bangladesh లో విద్యార్థుల సమస్యలు అంటూ మొదలైన విప్లవం ఈరోజు ఇస్లామిక్ దేశంగా మారబోతోంది. హిందువులంతా పారిపోండి అని చెప్పకనే చెబుతూ హిందువులను గోసపెడుతూ ఆ దేశం నుంచి పారిపోయేలాగా చేస్తూ పారిపోకుంటే మీ గతి అధోగతి అని చూపిస్తూ ఇప్పుడు ఏకంగా అటార్నీ జనరలే bangladesh ని ఇస్లామిక్ దేశంగా మారుస్తూ హిందువులను భయపెట్టే ప్రయత్నం చేస్తున్నారట. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ ఈ వీడియో ద్వారా నేను మీకు అందిస్తాను. bangladesh ఇస్లామిక్ దేశం దిశగా అడుగులు వేస్తుందా అంటే జరుగుతున్న పరిణామాలు అదే అనిపిస్తోంది. ఆ దేశ రాజ్యాంగం నుంచి సెక్యులర్ పదం తొలగింపునకు ప్రయత్నం జరుగుతుంది. ఆ మేరకు ఆ దేశ అటార్నీ జనరల్ మహమ్మద్ అసదుజ్జమాన్ సుప్రీంకోర్టులో ఇటీవల వాదనలు వినిపించారు. దేశంలో 90% మంది ముస్లింలు ఉన్న నేపథ్యంలో సెక్యులర్ అనే పదానికి అర్థం లేదని స్పష్టం చేశారు. వారెవ్వా, ఇప్పుడు ఇక్కడ భారతీయులు గమనించాలి, మనం ఎంతమంది ఉన్నాం, ఎంతమంది భారతీయులు ఉన్నారు? మరి హిందూ దేశంగా భారతదేశాన్ని ప్రకటించాలి అంటే చాలా మంది కుహానాలు అయ్యో అలా ఎలా చిచ్చు పెడుతున్నారు మతాల మధ్య అంటారు. పరాయి దేశాల నుంచి ముస్లిం జనాభా ఇక్కడికి అక్రమంగా చొరబడి ఆధార్ కార్డులు, ఓటర్ ఐడీలు సంపాదించి భారతీయులుగా చలామణి అవుతే రానున్న రోజుల్లో ఈ దేశానికి ప్రమాదం అని చెప్తే ముస్లింల మీద పడి ఏడుస్తున్నామమ్మా అంటారు. ఈరోజు అక్కడ వాళ్ళు తీసుకొచ్చింది ఏంటో తెలుసా? 90% ముస్లిం జనాభా ఉన్నారు కాబట్టి ఇంకా సెక్యులర్ అనే పదం ఏంటి, చేసేయండి దీన్ని ముస్లిం దేశము అని. అర్థమవుతుందా? ఈరోజు ముస్లిం దేశాలు కూడా ముస్లింలకు ఆశ్రయం ఇవ్వకపోతే వాళ్ళంతా భారతదేశంలోకి వచ్చి ఒకప్పుడు ఎంత జనాభా ఉంది, ఇప్పుడు ఎంత జనాభా అవుతుంది, అదే జనాభా కనుక ఎక్కువైతే రానున్న రోజుల్లో వాళ్ళ లక్ష్యం 2045 వరకు భారతదేశాన్ని ముస్లిం దేశాలుగా మార్చాలి అనే వాళ్ళ లక్ష్యానికి ఎలా కనబడకుండా ఆజ్యం పోస్తూ మొక్కలను మహావృక్షాలుగా మారుస్తున్నారు అనేది bangladesh ని చూసి నేర్చుకోవాలి. ఇప్పుడు మనం ఖచ్చితంగా కూడా ఎన్ఆర్సీ కానీ సిఏఏ కానీ అమలు చేయాల్సిన అవసరం ఉంది. లేకపోతే చిన్న ప్రమాదం కాదు, మళ్ళీ చెప్తున్నా, హిందువులు బ్రతకడానికి ఉన్న ఏకైక దేశం దీన్ని కనుక మనం కోల్పోయాము అనుకోండి, ఇక మన పోరగాళ్ళు ఏదో ఒక మతంలో కన్నా పోయి బతుకుండాలా, లేకపోతే మనం ఊచకోత కన్నా గురవ్వాలా. రాజ్యాంగేతర మార్గాల ద్వారా పాలనలో మార్పునకు మరణశిక్షను సూచించే నిబంధనతో పాటు రాజ్యాంగం నుంచి సెక్యులరిజం, సోషలిజం అనే పదాలను తొలగించాలని ఆయన ప్రతిపాదించారు. 15వ రాజ్యాంగ సవరణపై దాఖలైన పిటిషన్పై వాదనల సందర్భంగా ద్విసభ్య ధర్మాసనం ముందు ఈ మేరకు అభిప్రాయం వ్యక్తమైంది. ఇంతకుముందు అల్లాపై స్థిరమైన విశ్వాసం ఉండేది, ఇది మునుపటిలానే నాకు కావాలి. అన్ని మతాల ఆచారంలో ప్రభుత్వం సమాన హక్కులు, సమానత్వాన్ని నిర్ధారించాలని ఆర్టికల్ 2A చెబుతోంది. ఆర్టికల్ 9 బెంగాలీ జాతీయవాదం గురించి మాట్లాడుతుంది, ఇది విరుద్ధమైనది అని ఆయన వాదించారు. ఆ దేశ తొలి ప్రధాని షేక్ ముజ్బుర్ రెహమాన్ను జాతిపితగా పిలవడం పట్ల కూడా అభ్యంతరం తెలిపారు. స్వతంత్ర పోరాటంలో ఆయన కృషిని కాదనలేమని, కానీ జాతిపితగా కీర్తించడం విషయంలో భిన్న వాదనలు ఉన్నాయని పేర్కొన్నారు. ప్రజాస్వామిక విలువలను ప్రతిబింబించేలా రాజ్యాంగం ఉండాలని కోరారు. షేక్ ముజిబుర్ రెహమాన్ bangladesh లో తిరుగులేని నాయకుడు. అయితే రాజకీయ ప్రయోజనాల కోసం అవామీ లీగ్ ఆయన పేరును వాడుకుంటోంది అని ఆయన విమర్శించారు. bangladesh వ్యవస్థాపక నాయకుడైన ఆయనను బంగాబాదు అని కొనియాడారు. అయ్యో, bangladesh లో జాతిపితగా అభివర్ణిస్తే వీళ్ళ కోపం వస్తుంది. కానీ మా దగ్గర ఒక పార్టీ అయితే ఆయన పేరుని పెట్టుకొని వీళ్ళ అస్సలు ఇంటి పేర్లను కూడా గుర్తు చేయకుండా ముందుకు కొనసాగుతూ వారసత్వంగా దేశాన్ని వెళ్ళాలని చూస్తోంది. ఇందిరాగాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, ప్రియాంక వాద్రా ఎక్కడ పోతారో, అసలు రాహుల్ గాంధీ ఇంటి పేరేందో, ఇవేవి గుర్తు రాకుండా దేశాన్ని ఏలుకుంటూ మేము గాంధీ వారసులమని చెప్పుకుంటూ బ్రతికేయాలని చూస్తోంది. ఇదే గనక ఆలోచనలు, ఇలాంటి ఆలోచనలు వచ్చినట్టు భారతదేశంలో వస్తే వీళ్ళ పరిస్థితి ఏందో. ఏదేమైనా చూడండి, అసలు భగవంతుడు అసలు విగ్రహారాధన ఇవేవి వద్దు అనే వీళ్ళు అల్లా ఒక్క నిజమైన విషయాలు జరగట్లేదు, దాన్ని కొనసాగించాలి అంటే ఇస్లామిక్ దేశంగా ఏం తీసుకురావాలి? షరియా చట్టాలా? ఆడవాళ్ళను వంటింటి కుందేలు, పిల్లలుగానే యంత్రాలా? అసలు స్వేచ్ఛ లేకుండా వెళ్ళిపో అంటే వెళ్ళిపోయే ఒక పాత వస్తువుల్లాగానా? అర్థం కావట్లే. కానీ వీళ్ళ ఆలోచనలు చూస్తుంటే అక్కడ మైనారిటీలుగా ఉన్న హిందువులు ఆ దేశాన్ని వదిలిపెట్టి పారిపోయేలాగా చేస్తున్నారనే విషయం చాలా క్లియర్గా అర్థమవుతుంది. అక్క, ఇక్కడ నువ్వు ఊరికే హిందువుల గురించే మాట్లాడుతావు, సిక్కులు క్రిస్టియన్లు లేరా అంటే ఈరోజు జరుగుతున్న అత్యంత ఊచకోతలు హిందువుల మీదే. క్రిస్టియన్ల అంతిమ లక్ష్యం హిందువులను క్రిస్టియన్గా మార్చడం. సనాతన ధర్మం మీద వచ్చినాయే సిక్, జైన్, బౌద్ధ కాబట్టి వీటితో పెద్ద ప్రాబ్లం ఉండదు. కానీ అసలైన ప్రాబ్లం భారతదేశాన్ని ఒక ఇస్లామిక్ దేశంగా మార్చాలని కొందరు, అలాగే భారతదేశాన్ని క్రిస్టియన్ దేశంగా మార్చాలని మరికొందరు. చాలా పకడ్బందీగా ఒక ఆయన అయితే ఏకంగా నెలకు 3000 మందిని మతం మార్చేస్తాడట ఒక చర్చి అడ్డం పెట్టుకొని. ఈ దేశాలేమో ముస్లిం జనాభా ఎక్కువ ఉంది కాబట్టి ఈ దేశాన్ని ముస్లిం దేశం చేసేద్దాం అంటే అక్కడ ఉన్న హిందువులంతా, అక్కడ ఉన్న మైనారిటీలంతా మతం మారాలి, లేదు అంటే దేశం వదిలి పారిపోవాలి, లేకపోతే ఏమవుద్దో మనం చూస్తూనే ఉన్నాం. ఇక దేశ బహిష్కరణకు గురైన bangladesh మాజీ ప్రధాని షేక్ హసీనా నాయకత్వంలోని అవామీ లీగ్ హయాంలో చేసిన 15వ రాజ్యాంగ సవరణ చెల్లుబాటును సవాల్ చేస్తూ రిట్ పిటిషన్ దాఖలు చేశారు. అయితే హైకోర్టు ధర్మాసనంలోని ఇద్దరు న్యాయమూర్తులు ఈ విషయంలో మధ్యంతర ప్రభుత్వం తన వైఖరితో ముందుకు రావాలని నోటీసులు జారీ చేసింది. కోర్టు వెలుపల అటార్నీ జనరల్ తన కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ మొత్తంగా ఆ నిబంధనను రద్దు చేయాలని మేము కోరుకోవడం లేదు అని రిట్ పిటిషన్పై ప్రభుత్వ వైఖరిని స్పష్టం చేశారు. కోర్టు విచారణ సమయంలో 15వ సవరణ ద్వారా రాజ్యాంగంలో చేర్చిన ఆర్టికల్ 7ను అటార్నీ జనరల్ తీవ్రంగా విమర్శించారు. ఇక చాలా మంది లాయర్లు ఈ రిట్ పిటిషన్లో భాగస్వాములుగా ఉన్నారు. అయితే కొందరు ఈ అభ్యర్థనను సమర్థించగా ఇంకొందరు వ్యతిరేకించారు. రాజ్యాంగంలోని అనేక నిబంధనలు పునరుద్ధరణ రద్దు, కొత్తవి నిబంధనలు చేర్చడానికి నాటి అవామీ లీగ్ ప్రభుత్వం 15వ సవరణను పూర్తి మెజారిటీతో పార్లమెంట్ ఆమోదించింది. ఈ సవరణలో లౌకికవాదాన్ని, రాజ్య సూత్రంగా పునరుద్ధరణ, ఎన్నికల పర్యవేక్షణ కోసం ఆపద్ధర్మ ప్రభుత్వ వ్యవస్థను రద్దు, రాజ్యాంగేతర మార్గాల ద్వారా రాజ్యాధికారాన్ని చేపట్టడం, షేక్ ముజిబుర్ రెహమాన్ను జాతిపితగా పేర్కొనడం వంటివి ఉన్నాయి. ముఖ్యంగా ఆపద్ధర్మ ప్రభుత్వ వ్యవస్థను పునరుద్ధరించాలని, రాజ్యాంగంలో ప్రజాభిప్రాయ సేకరణ ఏర్పాటు చేయాలని తాజాగా డిమాండ్ చేశారు. రిజర్వేషన్లకు వ్యతిరేకంగా చేపట్టిన ఉద్యమం bangladeshలో తిరుగుబాటుకు దారితీసి అల్లర్లతో దేశం అట్టుడికిపోయింది. దీంతో షేక్ హసీనా ప్రధాని పదవికి రాజీనామా చేసి కట్టుబట్టలతో భారత్కి వచ్చి తలదాచుకుంటున్నారు. ఆగస్టు 5న అవామీ లీగ్ ప్రభుత్వం కూలిపోగా అనంతరం 3 రోజుల తర్వాత నోబెల్ గ్రహీత ముహమ్మద్ నాయకత్వంలో తాత్కాలిక ప్రభుత్వం ఏర్పాటైంది. ఆయన ప్రధాన సలహాదారుగా బాధ్యతలు స్వీకరించారు. ఏదేమైనా కానీ చాలా పకడ్బందీ ప్లాన్ ప్రకారం విద్యార్థి ముసుగులో మొదలైన bangladesh ఉద్యమం పూర్తి islamic దేశంగా మారుతూ హిందువులను దేశం నుంచి తరిమేసే ప్రయత్నం అయితే మొదలుపెట్టేసింది. ఇంకా ప్రపంచంలో ఇలాంటివి జరుగుతుంటే భారతదేశంలో మార్పు ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూసే వాళ్ళు ఉన్నారు. ఇన్ని జరుగుతున్నా కూడా భారతదేశంలో కొన్ని పార్టీలు తమ ఓటు బ్యాంకు రాజకీయాల కోసం వీళ్ళని పెంచి పోషిస్తున్నారు. రేపు మా పరిస్థితి ఏంటి అని భారతదేశంలో కూడా హిందువులు భయపడే పరిస్థితికి తీసుకొస్తున్నారు. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరికి ఒక చిన్న విజ్ఞప్తి అండి. ఛానల్ చాలా మంది చూస్తున్నారు, బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. సనాతన ధర్మాన్ని, దేశహితాన్ని రెండు కళ్ళుగా ముందు తరాలకు అందించాలనే ఉద్దేశంతోనే ఈ ఛానల్ స్టార్ట్ చేశాం. ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ కూడా ఈ ఛానల్కి చాలా చాలా బలాన్ని ఇస్తుంది. కాబట్టి వీలైనంత సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ వీడియో మంచిగా అనిపించింది అనుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. అండ్ ఆర్థికంగా ఈ ఛానల్ని నిలబెడుతోంది మీరే. మీరు లేకుంటే ఈ ఛానల్ నడపడం చాలా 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 కష్టం. కాబట్టి ఆర్థికంగా మీకు తోచిన సహాయం చేయండి. సహాయం చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే ఆప్షన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details కూడా ఇచ్చాము. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయండి. అండ్ వ్యాపార ప్రకటనలు, మార్కెటింగ్ యాడ్స్ కోసం కూడా 8328500576 నెంబర్కి సంప్రదించండి. ఒక్క యాడ్ మాకు ఆర్థిక బలాన్ని ఇస్తుంది. ఖచ్చితంగా మీరు యాడ్ ఇచ్చినందుకు మీకు తగిన మార్కెటింగ్ కూడా జరుగుతుంది అని మనస్ఫూర్తిగా చెప్తున్నాం. ఆదుకుంటారు, ముందుకు నడిపిస్తారు అని ఆశిస్తున్నాం. జై హింద్, జై భారత్.